Rebel star Prabhas August first week నుంచే సెట్స్ లో కిక్కిచ్చే పని మొదలు పెట్టబోతున్నాడు. కల్కి ఓ వైపు పదకొండు వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల వైపు అడుగులేస్తుంది. ఇలాంటి టైంలో మరో మూవీని పూర్తి చేసేందుకు అడుగు ముందుకేస్తున్నాడు రెబల్ స్టార్. ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా ఈసారి మూడు మూవీలను పట్టాలెక్కిస్తున్నాడు. మారుతి, hanuraghavapudi, sandeep reddy vanga ముగ్గురికి సడన్ గా Prabhas నుంచి కాల్స్ వెళ్లాయి. ముగ్గురు వెళ్లి Prabhas తో చిన్నపాటి చర్చ లాంటిది చేశారు. వాళ్ళ మీటింగ్ తర్వాతే రెబల్ స్టార్ ఫ్యూచర్ ప్లానింగ్ మొత్తం రివీల్ అయింది. అదేంటో మీరే చూసేయండి.
Prabhas కదిలాడు, సెట్లో అడుగు పెట్టబోతున్నాడు. ముహూర్తం ఫిక్స్ అయింది. ఆగస్టు రెండు నుంచి వరుసగా పదహారు రోజుల పాటు మారుతి మూవీ Rajasaab షూటింగ్తో బిజీ కాబోతున్నాడు. ఆ తర్వాతే hanuraghavapudi మేకింగ్లో faujiగా మారబోతున్నాడు. సీతారామం ఫేమ్ hanuraghavapudi తీయబోయే fauji మూవీ ఆగస్టు పద్దెనిమిదిన లాంచ్ కాబోతోంది. వచ్చే నెల మంత్ ఎండ్ నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలైపోతుంది. సందీప్ రెడ్డి మేకింగ్లో Prabhas చేయాల్సిన సినిమా వచ్చే ఏడాది పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. కారణం, ఒకవైపు Rajasaab, మరోవైపు fauji షూటింగ్కి Prabhas డేట్లు ఇవ్వడమే. ఇక సలార్ టూ మాత్రం సమ్మర్లో మొదలవ్వచ్చని తెలుస్తోంది. ఎటు చూసినా ఆగస్ట్ నుంచి సమ్మర్ వరకు Prabhas గ్యాప్ లేకుండా పావు డజన్ సినిమాల షూటింగ్తో బిజీ కాబోతున్నాడు. పాన్ ఇండియా నెంబర్ వన్ అయ్యాక కూడా ఏడాదికి మూడు సినిమాల షూటింగ్స్తో ఎవరికీ సాధ్యం కాని రూట్లో వెళుతున్నాడు. sandeep reddy vanga Spirit, కల్కి రెండు కూడా మే నుంచి షురూ అయ్యే అవకాశాలున్నాయి.